హాయ్ ఎవ్రీవన్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. లైనింగ్ బ్లౌజ్ ఎప్పుడు కూడా యాడ్ చేసేటప్పుడు షోల్డర్స్ యాడ్ చేయాలి ఫస్ట్ ఫస్ట్, ఎందుకంటే ఇవి మనం కరెక్ట్గా కట్ చేస్తాం. కట్ చేసేటప్పుడు కరెక్ట్గా కట్ చేయాలి. చూపించాను కదా కటింగ్, అదేవిధంగా పైన అనేది గ్యాప్ ఏమి ఉంచుకోకుండా యాడ్ చేసుకోవాలి. అంటే రెండు షోల్డర్స్కి మధ్యలో 6 ఇంచెస్ ఉండేలా చూసుకొని యాడ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ మీద 3 ఇంచెస్ పెడతాం కాబట్టి ఇలా ఓపెన్ చేసినప్పుడు 6 ఇంచెస్ ఉండాలి. అటు టేప్ ఇలా పెట్టుకోవాలి, నేను ఎలా అయితే చూపించానో. అండ్ నేను ఆల్రెడీ యాడ్ చేశాను, ముందు చూపించడం మర్చిపోయాను, అందుకే నేను మళ్ళీ గ్యాప్ ఎలా చూసుకోవాలో చెప్తున్నాను అనమాట. ముందు షోల్డర్స్ యాడ్ చేయాలి. ఇలా గ్యాప్ దగ్గర చిన్న మార్క్ చేసుకొని షోల్డర్స్ యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్ యాడ్ చేసుకోవాలి. నెక్ అనేది యాడ్ చేసేసుకుంటే చుట్టూ యాడ్ చేయటం ఈజీ అవుతుంది. ఫస్ట్ ఎప్పుడు కూడా లైనింగ్కి, మెయిన్ క్లాత్కి లైనింగ్ యాడ్ చేసేటప్పుడు నెక్ మాత్రమే యాడ్ చేయాలి. ఫస్ట్ షోల్డర్స్, తర్వాత నెక్, తర్వాత చుట్టూ యాడ్ చేయటం ఈజీ అవుతుంది. కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మెయిన్ క్లాత్ నెక్ దగ్గర కట్ చేయకూడదు. కట్ చేస్తే నీట్గా రాదు, కుట్టేటప్పుడు యాడ్ చేసేటప్పుడు నీట్గా రాదు, కట్ చేయకూడదు. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్ వచ్చిన చోట ఎప్పుడు కూడా తిప్పుకుంటూ కుట్టాలి. అంటే తిప్పేటప్పుడు ఎప్పుడు కూడా పాదం పైకి లేపు ఉంచాలి, సూది క్లాత్లో ఉండాలి. అప్పుడు తిప్పుకుంటూ నెమ్మది నెమ్మదిగా కుట్టుకోవాలి. నెక్ అనేది కుట్టేసుకుంటే మిగతా కుట్టడం అనేది ఈజీ అవుతుంది. చూడండి, ఎక్కడ కూడా చిన్న లూజు ముడతలు ఏమీ రాకుండా కరెక్ట్గా వచ్చేసింది నెక్. ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే పైన మెయిన్ క్లాత్ అనేది ముడతలు అనేవి రావు. చూడండి, చుట్టూ మిగిలిన క్లాత్ అంతా, మిగిలిన లైనింగ్ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకోవటానికి నెక్ చుట్టూ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర మనం ఒక చేయి పెట్టుకుని మిగతా లూజు బయటకు తోసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు నడుం కింద లూజ్ తోసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర చేయి పెట్టుకుని కింద లూజ్ తోసుకోవాలి. లూజ్ ఉందనుకోండి కింద వైపుకి వెళ్ళిపోతుంది, అప్పుడు ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తిప్పుకుంటూ కుట్టాలి. చూడండి, అయిపోయింది. ఎక్కడ ముడత అనేది రాకుండా ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న వేస్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, పైన వైపు చూడండి, మంచి మెయిన్ క్లాత్ చూడండి, అసలు ఎక్కడ ముడత అనేవి రావు, నీట్గా వచ్చేస్తుంది. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎదురు బెదురు పెట్టుకుని చూడాలి రెండు పీసులు, ఆ తర్వాత యాడ్ చేయాలి. ఇది కూడా అంతే, ఫస్ట్ షోల్డర్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు చూడండి, కుట్టు ఆర్మ్ హోల్ దగ్గర కుట్టేసాను కదా, ఈ లూజ్ అంతా కిందకి ఈ విధంగా లాక్కోవాలి. కుట్టు దగ్గర చేయి పెట్టి కిందకి లాక్కుంటే ఏమన్నా లూజ్ ఉంటే కిందకు వచ్చేస్తుంది అనమాట. ఈ క్రాస్ ఉంటుంది కాబట్టి క్రాస్గా లాక్కోవాలి.
మరి గట్టిగా లాగా అనుకోండి టైట్ అవుతుంది. ఈజీగా ఎంత అయితే లూజ్ ఉందో అంతవరకే లాగాలి. చూడండి, వేస్ట్ అనేది కట్ చేసేసాను. ఇప్పుడు డాట్లు కుట్టుకోవాలి. ఇలా మెత్తని క్లాత్ వచ్చినప్పుడు డాట్ల కిందకి క్లాత్ అనేది ఒక్కొక్కసారి వెళ్ళదు, లైనింగ్ ఒక్కదానికే పడతా ఉంటుంది. అందుకే ఈ పైన ఇలా ప్రెస్ చేసుకొని కొద్దిగా రెండు సమానంగా పట్టుకోవాలి. అంటే క్లాత్ ఒక్కొక్కసారి మనం ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు వేసేసాం అనుకోండి, అది ఒక్కొక్కసారి మెయిన్ క్లాత్ మీద పడదు. ఈ మార్కులను బట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఎప్పుడు కూడా స్ట్రైట్ కాకుండా ఇలా చిన్న వంపుగా వేసుకుంటే నీట్గా కనపడుతుంది షేప్ అనేది. పైన ఎండింగ్ దగ్గర ఇలా నిలబడినట్టు కూడా ఉండదు. డాట్ పాయింట్ దగ్గర నిలబడినట్టు ఉంటుంది. ఈ షేప్ కుట్టేసిన తర్వాత నిలబడినట్టు ఉంటుంది. అది స్ట్రైట్గా కుడితే. ఇలా వంపుగా కుట్టామనుకోండి చక్కగా అణిగిపోయి ఉంటుంది, పైకి ఇలా నిలబడినట్టు రాదు బ్లౌజ్ అనేది. చూడండి, పై క్లాత్ కూడా నీట్గా పడింది. చూడండి, ఇక్కడ వంపు అనేది వంపుగా వచ్చేసింది. ఇలా స్ట్రైట్గా నిలబడకుండా ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు కూడా ఇది చూడండి, వేలుతో ఇలా రబ్ చేసుకుంటే మెయిన్ క్లాత్ కూడా లైనింగ్తో పాటు కలిపి ఉంటుంది. రెండింటి మీద డాట్ అనేది పడుతుంది. ఇలా మెత్తని క్లాత్ వచ్చినప్పుడు ఇలా రబ్ చేసుకుని వేలుతో రెండింటికి పడేలా వేసుకోవాలి. ఆర్మ్ హోల్ వైపు కూడా ఇంకొకటి వేసుకోవాలి. చూడండి, ఆల్రెడీ కుట్టేసానుగా రెండు, ఆ రెండు ఇలా పట్టుకుంటే ఒక మూల అనేది వస్తుంది. చూడండి, ఒక మూల మాదిరిగా వచ్చిందా. మన డాట్ కూడా, డాట్ మార్కింగ్ కూడా సేమ్ అక్కడే ఉంది కదా. ఈ మార్కింగ్ని బట్టి డాట్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ మెత్తని క్లాత్ వచ్చినప్పుడు ఇలా రబ్ చేసుకోవాలి. పైన క్లాత్ని రబ్ చేసుకుంటే కాటన్ క్లాత్తో కలిసిపోయి ఉంటుంది. అప్పుడు డాట్ వేసుకుంటే రెండింటికి పడుతుంది. చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది షేపు. ఈ డాట్ల ఎండింగ్ మొత్తం కూడా ఇలా త్రికోణాకారంలో ఉండాలి, అప్పుడే నీట్గా వస్తుంది. చూడండి, షేప్ అనేది కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా కుట్టుకోవాలి. ఇంకో వైపును కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. నేను రెండు కుట్టేసాను. ఇప్పుడు షేప్ పట్టి కుట్టాలి. షేప్ పట్టి బ్లౌజ్ పార్టీకి ఎలా వస్తుందో ఆ విధంగా పెట్టుకోవాలి. మంచి వైపు దాని కింద లైనింగ్ పెట్టుకోవాలి. ఒక పీస్ లైనింగ్ పెట్టుకోవాలి. ఒక్కొక్క వైపు రెండేసి లైనింగ్ పీసులు పెడతాము. ఇప్పుడు ఒక పీస్ పెట్టుకుని యాడ్ చేసుకోవాలి. ఇది మెయిన్ పీస్ బ్లౌజ్ పీస్కి యాడ్ చేసేటప్పుడు ఒక్క పావించు ఇలా క్రాస్గా బయటకు పెట్టి యాడ్ చేయాలి. ఈ కుట్టు పావించు గ్యాప్తో వేసుకోవాలి. ఈ కుట్టు అనేది పావించు గ్యాప్తో వేసుకోవాలి. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు అదే గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ మెయిన్ డాట్ వస్తుంది కదా, కింద వేస్ట్ ఉంటుంది ఫోల్డింగు, అది కుట్టు కిందకి వెళ్లకుండా ఇలా ముందుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ డాట్ వేస్ట్ మీద కుట్టు వేసామనుకోండి మనకి షేప్ అనేది నీట్గా రాదు. అందుకే ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టు మీదకి రాకుండా పక్కకి పెట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా కాటన్ క్లాత్తో సమానంగా ఉండేలా పట్టుకుంటూ వేసుకోవాలి. ఈ చివరి వరకు కూడా పావించు గ్యాప్తో చివరి వరకు కుట్టేసుకోవాలి.
చూడండి, పైన హుక్స్ పట్టీ దగ్గర సమానంగా వచ్చేసింది కదా, ఒక పావించి బయటకు పెట్టినా కూడాను ఇలా ఇలా కుట్టుకోవాలి. ఇంకొక కాటన్ లైనింగ్ పీస్ ఉంటుంది కదా, అది ఈ షేప్ ఏ షేప్లో అయితే ఉందో అదే విధంగా పెట్టుకోవాలి. చూడండి, పైకి ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అంటే మళ్ళీ మడిచి కుట్టాలి కదా, దానికోసం ఒక పావించి పైకి ఎక్స్ట్రా పెట్టుకొని రెండు కింద యాడ్ చేసుకోవాలి. మనం కాటన్ లైనింగ్నే తీసుకోవాలి, దాని కొలత ప్రకారమే కుట్టుకోవాలి. అంటే మెయిన్ క్లాత్ ఒక్కొక్కసారి ఎక్స్ట్రా ఉంటుంది, ఎక్స్ట్రా ఉన్నది కిందకు తోసేసుకోవాలి. కాటన్ లైనింగ్ని బట్టి ఈ షేప్ అనేది కుట్టుకోవాలి. చూడండి, కుట్టులన్నీ కిందకి వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడు షోల్డర్ని ఇలా తిప్పుకుంటూ మడుచుకోవాలి. కొంచెం గ్యాప్ వరకు వదిలేసి అక్కడ వరకు వదిలేసేసి ఈ చుట్టుకున్నది షేప్ పట్టి మధ్యలోకి వచ్చేలా పెట్టుకోవాలి. షేప్ పట్టీకి రెండింటి మధ్యలో పెట్టేసుకొని ఈ రెండు షేప్ పట్టీలు కలిపి కుట్టుకోవాలి. ఈ రెండు కుట్టేటప్పుడు కూడా డాటు వేస్ట్ అనేది ఈ కుట్టు కిందకి రాకుండా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాడీ పార్ట్ మొత్తం రెండు షేప్ పట్టీల మధ్యన ఉంటుంది అనమాట. ఈ రెండు షేప్ పట్టీలు కలిపి కుడుతున్నాం ఇప్పుడు. చూడండి, ఇలా తిప్పేసుకోవాలి. కుట్టేసిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. షేప్ పట్టీని కింద వైపుకి ఇలా తిప్పుకుంటూ బాడీ పార్ట్ని పైకి లాగేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే కుట్లు అనేవి, ఖర్చులు అనేవి పైకి కనపడవు, చూడటానికి నీట్గా ఉంటుంది. చూడండి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. చివర ఈ పైన కుట్టిన చోట ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కుట్టును పట్టుకుని ఎక్స్ట్రా ఉంటే లాక్కుంటూ ఇలా నేను షేప్ పట్టీని ఎలా అయితే జరుపుకుంటున్నానో అలా జరుపుకుని కుట్టుకుంటే నీట్గా వస్తుంది. అలాగే షేప్ పట్టీని యాడ్ చేసిన చోట కూడా పైన ఇంకొక టాప్ స్టిచ్ వేసుకోవాలి. చక్కగా నిలబడిపోయి ఉంటుంది. ఇలా కుట్టుకుంటే, కుట్టు వేసుకుంటే చక్కగా నిలబడిపోయి ఉంటుంది అనమాట. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇంకో వైపును కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలి. రెండు సమానంగా సరిపోయినాయి చూడండి. షేప్ పట్టీలు కానీ డాట్లు కానీ లెంత్ కానీ రెండు సమానంగా వచ్చేసినాయి. ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కాజాపట్టి కుట్టుకోవాలి. కాజాపట్టి కోసం నేను 1.5 ఇంచు కాటన్ లైనింగ్ యాడ్ చేసుకున్నాను మెయిన్ క్లాత్కి. ఫోల్డింగ్ చేసే చోట మాత్రం లైనింగ్ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఫోల్డ్ చేసామనుకోండి ఇంకా బొద్దుగా అయిపోతుంది అని చెప్పి ఫోల్డింగ్ దగ్గర మాత్రం కాటన్ యాడ్ చేయలేదు. ఈ పట్టీని మంచి వైపు పెట్టుకోవాలి, బాడీని మంచి వైపు పెట్టుకోవాలి, రెండు కలిపి యాడ్ చేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి పావించు గ్యాప్లో వేసుకోవాలి చివరి వరకు కూడా. చూడండి, ఇలా కుట్టుకుంటే ఖర్చు అనేది బయటికి కనపడకుండా ఉంటుంది. కాజపట్టి ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అనేది మనకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ పట్టీని ఒక ఫోల్డ్ చేసుకోవాలి, ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక పావించుతో ఒక ఫోల్డింగ్, ఇంకొక హాఫ్ ఇంచ్ విడ్త్తో వచ్చేలాగా ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చివర వచ్చేసి ఇప్పుడు యాడ్ చేయడానికి వేసిన కుట్టు దగ్గరకు వచ్చేలా వేసుకోవాలి ఫోల్డింగ్. ఇప్పుడు వేసే కుట్టు వచ్చేసి ఈ ఫోల్డింగ్ చివర పడాలి. కింద ఎక్స్ట్రా ఉంది కదా, అది ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని తర్వాత కుట్టుకోవాలి.
కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. లెంత్ అనేది ఎక్కువ రాకుండా లోపల వైపు ఎక్స్ట్రా అంతా లోపల వైపుకు ఫోల్డ్ చేసేసుకుని చివర లాక్ స్టిచ్ వేసుకోవాలి. ఒక పావించి గ్యాప్తో ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు స్టిచ్ల మధ్యన కాజాలు కుట్టుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి పైన. చూడండి, పట్టీ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. బ్యాక్ సైడు ఫ్రంట్ సైడ్ కూడా ఎక్కడ ఖర్చులు అనేవి కనపడకుండా ఉన్నాయి. ఇప్పుడు హుక్స్ పట్టీ కోసం 1.5 ఇంచుతో క్రాస్ పట్టీ కట్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ కింద వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుని బాడీ పార్ట్ పైనుంచి యాడ్ చేసుకోవాలి. ఇలా హుక్స్ పట్టీ ఎప్పుడు కూడా క్రాస్ పట్టీ కుట్టుకుంటే నీట్గా వస్తుంది. పట్టీ అనేది ఎక్కడ ముడతలు రాకుండా వస్తుంది నీట్గా. చూడండి, ఇలా ఫోల్డింగ్ ఓపెన్ చేసేసుకోవాలి బయటికి. ఇప్పుడు యాడ్ చేయడానికి వేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుని పట్టీ వైపుకి తిప్పేసుకుని పట్టీ మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకోవడం వలన పట్టీ అనేది లోపల వైపుకి ఈజీగా తిరుగుతుంది అనమాట. చూడటానికి నీట్గా ఉంటుంది, పట్టీ ఈజీగా తిరుగుతుంది. కింద కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ లోపల వైపుకు ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకోవాలి. చూడండి, ఈ పట్టీ అనేది బయటకు అసలు కనపడదు, మొత్తం లోపలికి ఫోల్డ్ అయిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పట్టీ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ విడ్త్తోనే రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత కుట్టు అనేది ఫోల్డింగ్ చివరి పడేలా చూసుకోవాలి. చివరి వరకు ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కింద ఎక్స్ట్రా ఉన్నది లోపల వైపుకు ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, క్రాస్ పట్టి వేయటం వల్ల ఎక్కడ ముడతలు అనేవి రాలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పైన కింద కూడాను. ఇలా కుట్టుకోవాలి. రెండు లెంత్ అనేవి సరిపోయినాయి చూసుకోండి. బ్యాక్ సైడ్ డాట్లు వేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఈ డాట్లు వేసేటప్పుడు కూడా మెయిన్ క్లాత్ అనేది ఇలా టచ్ చేసుకుని, అంటే నొక్కి పట్టుకొని వేసుకోవాలి. రెండింటికి పడేలా, లైనింగ్కి మెయిన్ క్లాత్కి పడేలా వేసుకోవాలి. 1 ఇంచ్ గ్యాప్తోనే వేసుకోవాలి ఈ డాట్లు అనేవి. ఒకవైపున హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటే రెండు కలిపి 1 ఇంచులో అయిపోతుంది. మార్కింగ్ని బట్టి వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకో వైపు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి యాడ్ చేసుకోవాలి. నడుం పట్టి కోసం 1.5 ఇంచ్ విడ్త్తో ఒక పట్టి కట్ చేసుకుని ఒకవైపు ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఈ పట్టీకి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండింటిని కలుపుకుంటూ కుట్టేసుకోవాలి. ఈ డాట్లు వచ్చిన చోట చిన్న ఫోల్డింగ్ పెట్టుకోవాలి, చిన్న ఫ్రిల్ మాదిరిగా పెట్టుకోవాలి పట్టీని. ఇలా పెట్టుకోకపోతే మనకి హెమ్మింగ్ అనేది ఎక్కువ రోజులు నిలబడదు, తెగిపోతూ ఉంటుంది. ఇలా ఒక చిన్న కుచ్చు పెట్టుకుని వేసుకుంటే హెమ్మింగ్ ఎక్కువ రోజులు ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఈ పట్టీని యాడ్ చేయడానికి వేసిన ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చుని పట్టి వైపు తిప్పేసుకుని ఖర్చు మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకుంటే పట్టి అనేది లోపల వైపుకి ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి యాడ్ చేసేసుకోవాలి. ఏ పార్ట్ ఎటు రెండు ఉంటాయి కదా ఫ్రంట్ సైడ్, అది ఎటువైపు ఎటు వేసుకోవాలో చూసుకొని చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. షోల్డర్స్కి ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది.
చూడండి, ఇప్పుడు నెక్ పట్టి యాడ్ చేసుకోవాలి. నెక్ చుట్టూ ఇలా 1 ఇంచు విడ్త్తో క్రాస్ పట్టి అనేది కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకు ఫోల్డ్ చేసుకుని కుట్టు అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ కుట్టు వచ్చేసి పావించు గ్యాప్తో వేసుకోవాలి. ఈ క్రాస్ ఉంటుంది కదా పట్టి, పట్టి లాగకూడదు. అలాగే నెక్ కూడా మనం సాగదీయకూడదు. నెక్ ఎలా అయితే ఉందో అలా ఈజీగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. గ్యాప్ వచ్చేసి కుట్టు గ్యాప్ వచ్చేసి పావించు గ్యాప్తోనే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వేస్ట్ ఉంటుంది కదా యాడ్ చేయటానికి వేస్ట్, ఆ వేస్ట్ ఎప్పుడు కూడా ఖర్చు ముందు వైపుకి పెట్టుకోవాలి. కింద నెక్ చుట్టూ కూడా ఇదే విధంగా వేసుకోవాలి. చివరి వరకు పావించు గ్యాప్తో ఈ పట్టీని అనేది యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక పావించు ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి పట్టీని. ఎందుకంటే మళ్ళీ తిరగ కుట్టేటప్పుడు ఆ పట్టీ అనేది లోపల వైపు తిప్పేసుకుంటే మనకి ఖర్చు అనేది నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా ఒక పావించు ఉంచుకోవాలి. ఇక క్రాస్ వచ్చిన చోట ఏమన్నా ఖర్చు ఏమన్నా ఎక్స్ట్రా ఉన్న చోట కట్ చేసేసుకోవాలి. క్రాస్ వచ్చిన చోట చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలి. నాట్లు పెట్టుకునేటప్పుడు కుట్టు అనేది కట్ అవ్వకూడదు. చూడండి, ఈ ఫోల్డింగ్ అనేది ఇలా ఓపెన్ చేసేసుకొని లోపల వైపుకి తిప్పేసుకోవాలి. ఈ పట్టీ వచ్చేసి పావించి మాత్రమే ఉండాలి. ఎక్స్ట్రా ఉంటే లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. పైకి మాత్రం పావించి కనపడేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు వేసే కుట్టు ఈ పట్టీకి చివర పడాలి. బాడీ పార్ట్ మీదకి వెళ్ళకూడదు. కుట్టు అనేది ఈ పట్టీకి చివర పడాలి. యాడ్ చేయడానికి వేసిన కుట్టు చివర పడితే నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా పడాలి, నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ లైనింగ్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ యాడ్ చేసేటప్పుడు నేను తిప్పి వేసుకుంటాను, మళ్ళీ చేతి కుట్టు వేయకుండా ఇలా ఎదురు బొదురు పెట్టుకోవాలి. ఎదురు బొదురు అంటే మనకి ముందు వైపు లోతు తీసుకుంటాం కదా, దానికి మార్క్ పెడతాం చూడండి, అది ఎదురు బొదురు వచ్చేలా ఇలా చూసుకుంటే రెండు సైడ్లకు వస్తాయి చేతులు అనేవి. లేదంటే ఒకే సైడ్కి వచ్చేలా కుట్టుకోవడం అవుతుంది పొరపాటున. మెయిన్ క్లాత్ మంచి వైపు పెట్టుకున్నాను, దానిపైన లైనింగ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో రెండు కలిపి కుట్టుకోవాలి. ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు ఉంది కదా, యాడ్ చేయడానికి వేసిన ఖర్చు లైనింగ్ వైపు తిప్పుకొని ఈ ఖర్చు మీద ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు వేసుకోవడం వల్ల లైనింగ్ అనేది ఈజీగా తిరుగుతుంది, మెయిన్ క్లాత్ వైపు చూడటానికి నీట్గా ఉంటుంది. చివరి వరకు ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా తిప్పేసుకొని ఈ చివర ఇంకొక లాక్ స్టిచ్ కాదు, టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఈ చివరికంట ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మనకి తొడిగేటప్పుడు ఒక్కొక్కసారి లైనింగ్ అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది, బయటకు వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ కుట్టు వేసుకుంటే, టాప్ స్టిచ్ వేసుకుంటే లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. దీనిపైన ఇంకొక పావించు గ్యాప్తో ఇంకొక స్టిచ్ వేసుకుంటున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. ఈ రెండు కుట్ల మధ్య గ్యాప్ చివరి వరకు కూడా ఒకే గ్యాప్ ఉండాలి, ఆ పావించి మాత్రమే ఉండాలి, అప్పుడే చూడటానికి బాగుంటుంది. చూడండి, ఇలా మిగతా కూడా యాడ్ చేసేసుకోవాలి. లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి యాడ్ చేసేసుకోవాలి. ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా చూడండి, అక్కడ కుట్టిన చోట పట్టుకుని అప్పుడు లూజ్ అనేది లాక్కోవాలి. చూడండి, ఇలా లాక్కోవడం వల్ల మనకి లూజ్ అనేది రాదు, ముడతలు రావు. ఎక్స్ట్రా లూజ్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. మొత్తం కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇంకో వైపును కూడా సేమ్ ఇదే విధంగా కుట్టేసాను హ్యాండ్ని. ఇప్పుడు బాడీ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. బాడీ పార్ట్కి హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఈ చేతికి మధ్యలో ఒక నాటు పెట్టుకుంటాం కట్ చేసేటప్పుడు, ఆ నాటు పెట్టుకోవాలి. ఈ సెంటర్ నుంచి యాడ్ చేయాలి. హ్యాండ్ ఎప్పుడు కూడా సెంటర్ నుంచి యాడ్ చేస్తే నీట్గా వస్తుంది. హ్యాండ్ సెంటర్ అనేది షోల్డర్కి మధ్యలో నీట్గా వస్తుంది అనమాట. లేదంటే మనం ఫస్ట్ నుంచి యాడ్ చేసాం అనుకోండి, ఈ సెంటర్ అనేది కొంచెం ముందుకో వెనక్కో వెళ్ళే అవకాశం ఉంటుంది. అందుకని సెంటర్ నుంచి యాడ్ చేస్తే మనకి ఇబ్బంది అనేది ఉండదు. ఈ కుట్టేప్పుడు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి. చివరి వరకు కూడా అదే గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇంకో వైపుకు తిప్పుకుని ఇంకా మిగతా సగం చెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ క్రాస్ ఉంటుంది, బాడీ పార్ట్ క్రాస్ ఉంటుంది, అలాగే హ్యాండ్ పార్ట్ కూడా క్రాస్ ఉంటుంది. కాబట్టి ఈజీగా ఒకే లైన్లో కుట్టడానికి అవ్వదు. ఒక పావించు కుట్టుకొని తిప్పుకొని, పావించు కుట్టుకొని తిప్పుకొని ఇలా కుట్టుకోవాల్సి ఉంటుంది. కుట్టు మాత్రం చివరి వరకు కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే వేసుకోవాలి. హ్యాండ్ యాడ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా డబల్ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఒక కుట్టు వేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చెయ్యి అనేది చెక్ చేసుకోవాలంటే బాడీ పార్ట్ ఏమన్నా కుట్టు కిందకు వచ్చిందో లేదో చూసుకొని ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇంకో వైపును కూడా సేమ్ ఇదే విధంగా యాడ్ చేసేసాను. సైడ్ కుట్లు వేసేటప్పుడు షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, దానికి ఎదురుగా హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. మనం కింద ఎడ్జెస్ పట్టుకుని అలా వేయకూడదు. పైన ఈ ఫోల్డ్ చేసుకుని ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫోల్డ్ చేసుకుని వెళ్ళాలి. ఆది బ్లౌజు లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ లూజు చూడండి, ఇలా హ్యాండ్ ఏ షేప్లో ఉందో సమానంగా హ్యాండ్కి సమానంగా ఇలా ఆది బ్లౌజ్ హ్యాండ్ పెట్టుకొని లూజ్ ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు వేసిన మార్క్ ఒక్కొక్కసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ వేసుకుంటే ఇబ్బంది ఉండదు. చూడండి, అడుగును నాకు మార్క్ కనిపిస్తుంది, దాన్ని బట్టి పైన ఒక మార్క్ చేసుకుంటున్నాను. దీనికి ఉంది మార్కు. ఈ రెండు మార్కులు కలిపి ఒక చోటుకు వచ్చేలా పట్టుకొని ఈ కుట్టు అనేది ఇక్కడ వరకు వేసేసుకోవాలి. ఈ కుట్టు వేసేటప్పుడు ఖర్చులు అనేవి ముందుకు పెట్టుకోవాలి. హ్యాండ్ని యాడ్ చేయడానికి వేసిన ఖర్చులు ముందుకు పెట్టుకోవాలి. చూడండి, వేస్ట్ దగ్గర చెక్ చేసుకోవాలి. ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి వచ్చినప్పుడు హుక్స్ పట్టీనే మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని బ్యాక్ సైడ్ వచ్చేసి మార్క్ కనిపిస్తూ ఉంది, దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు ఒక చోటకు పట్టుకొని సైడ్ కుట్టు అనేది వేసేసుకోవాలి చివరి వరకు.
చూడండి, రెండు పట్టీలు సమానంగా కలిసిపోయినాయి కదా, ఇలా కలిసిపోవాలి. మనం కట్ చేసేటప్పుడు ఎంత గ్యాప్ అయితే ఎంత ఖర్చుకైతే వదిలిపెడతామో అంతే ఖర్చు కుట్టుకుంటే బ్లౌజ్ మొత్తం మనకి సైడ్ స్టిచ్చెస్ అనేవి ఇలా కలుస్తాయి పట్టీలు. చూడండి, ఇంకో సైడు కాచ పట్టి ఉంది కదా, కాచ పట్టి వైపు పార్ట్తో ఇలా చెక్ చేసుకోవాలి. వేస్ట్ దగ్గర ఎక్కడ వరకు వచ్చిందో చూసుకొని పట్టి అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఆల్రెడీ ఉంటుంది మార్కు. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ సైడ్ కుట్లు వేసుకోవాలి. పక్కన ఇంకో రెండు కుట్లు వేసుకోవాలి, ఎప్పుడన్నా ఊడ తీసుకోవటానికి ఉంటాయి. ఈ నడుము పట్టి అనేది ఫోల్డింగ్ పడకుండా ఒకసారి చెక్ చేసుకోవాలి కింద వైపున. చూడండి, బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.